హనుమకొండ ఇది పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించబడింది. ఇప్పటికీ ఇది నలభైవ సంవత్సర బ్రహ్మోత్సవం, సీతారాముల కళ్యాణం ఫార్టీ ఇయర్స్ అవుతుంది. ఇక్కడ ఆనవాయితీ కలెక్టర్ గారు తలంబ్రాలు ఇస్తారు ప్రతి సంవత్సరం. ఏ కలెక్టర్ ఉన్నా డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఇస్తారు. కానీ ఈరోజు కొన్ని కారణాల వల్ల మేడం గారు రాలేకపోయారు. ఈ రోజున ఎమ్మెల్యే గారు వచ్చారు, లోకల్ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు, తర్వాత కార్పొరేటరు ధర్మారావు ఎక్స్ ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. ఇక్కడ వాస్తవంగా స్టార్టింగ్లో ఎనభై ఐదులో ఒక ఇరవై ఐదు ముప్పై మంది తోటి ఈ ఆలయం ఇక్కడ లోకల్ మాకు పది పదిహేను ఇళ్ళు మాత్రమే ఉండే. ఇప్పుడు ఒక రెండు మూడు వేల గృహాలు నిర్మాణం జరిగింది. వాస్తవంగా ఇప్పుడు ఈ రోజున నాలుగైదు వేల భక్తాగ్రేసులు వచ్చినారు. ఇంతకుముందు స్టార్టింగ్లో ఎనభై ఐదులో ఒక వంద మందితో స్టార్ట్ అయింది. ఈ రోజున నాలుగు వేల వరకు. ప్రత్యేకంగా ఇక్కడ మేము ఐదు ఆరు సంవత్సరాల నుండి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఆ వెనుక సైడ్ అదే ప్రారంభమైంది. ఇప్పుడు అన్నదానం దాదాపు ఐదు వేల మందికి మేము అన్నదానం కొందరు దాతల ద్వారా అన్నదానం వాళ్ళ దగ్గర ఆర్థికంగా అది సేకరించి అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయము ఈ ఈ సంవత్సరంలో ఈ రెండు మూడు నెలల్లో మొత్తం బండ ఫ్లోరింగ్, సారీ గ్రానైట్ ఫ్లోరింగ్, తర్వాత వేరే బండ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు జరిగినాయి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే ఇంకా పెంచుకుంటూ పోతూ దీన్ని అభివృద్ధి చెందడానికి మా యొక్క కమిటీ ప్రయత్నం చేస్తుంది. ఒక ఇరవై మందితోటి నలభై మందితోటి స్టార్ట్ అయినటువంటి ఆలయము వారి వారి మొక్కులు ఏదైతున్నదో కోరుకుంటున్నారో మా యొక్క శ్రీరామచంద్రుడు వాళ్ళ అభయాలు తీరుస్తున్నాడు. కాబట్టి ఇది ప్రజలలో ఇక్కడ ఉన్న నాలుగైదు కాలనీస్కి ఒకసారి తెలిసి ప్రతి ఒక్కరు రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ వాళ్ళ వాళ్ళ యొక్క కోరికలను మా రామచంద్ర వారితో తీర్చుకోవడం.